Audio Jungle. Audio Jungle.
అవగాహన కల్పించడానికి, చట్ట రూపాల్లో అవగాహన కల్పించడానికి మొట్టమొదటిగా న్యాయవాది అయినటువంటి క్రైమ్ న్యాయవాది అయినటువంటి త్రివేణి మేడం గారు ప్రజలకు అవగాహన కల్పిస్తారనేసి ఆశిస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. మొట్టమొదటిగా మీర్ గారికి ఏసీబీఐ ఎన్సిఆర్ వీటిలో కొత్త పదవులు అందుకున్నందుకు శుభాకాంక్షలు. ఐహెచ్ఆర్పిసి ఒక్కదానిలో ఉన్నప్పుడే చాలా కేసెస్ చేశారు ఆయన సొల్యూషన్. ఇప్పుడు ఇంకా రెండు పదవులు ఇచ్చినారు. అధికారులు జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే అడ్వకేట్గా ఫస్ట్ థింగ్ ఏంటంటే క్రైమ్ అంటే ఏమి? క్రైమ్ అంటే మన రెప్యుటేషన్ కానీ, మన ఆస్తులకు కానీ, పర్సనల్గా మన బాడీకి కానీ ఏ రకమైన ఇబ్బంది కలిగించినా దురుద్దేశంతో, మైండ్లో తప్పుడు ఉద్దేశంతో ఏ రకమైన ఇబ్బంది కలిగించినా అది క్రైమ్ అవుతుంది. మన ఆస్తికి సంబంధించి లేదా మన హక్కు డబ్బు పరంగా కానీ బాధ్యతల పరంగా కానీ ఏ రకమైన ఇబ్బందులు కలిగిస్తే అది సివిల్ అవుతుంది. ఈరోజు క్రైమ్కి సంబంధించిన అవగాహన సదస్సు కాబట్టి క్రైమ్ గురించి మాట్లాడుతున్నాం. క్రైమ్లో ఏమొస్తుంది? శారీరకమైన హింసలు ఏదైనా సరే ఆడవాళ్లకు కానీ మగవాళ్లకు కానీ కొట్టడము, ఇంకో రకంగా వాళ్ళ ఇష్టం లేకుండా తప్పుడు ఉద్దేశంతో చేసేది శారీరక హింసలన్నీ క్రైమ్ కిందకే వస్తాయి. కరప్షన్ కింద వచ్చేది అధికారులు అన్న వాళ్ళు వాళ్ళ పరిధిని దాటి వాళ్ళు చేయాల్సిన పనిని చేయకోకుండా వాళ్ళ పరిధులు దాటి ప్రవర్తించడం, ఆ ప్రవర్తన ఇతరులకు ఇబ్బంది కలిగించేలాగా ఒకరి హక్కును తీసేసేలాగా ఉన్న అధికారి ఎవ్వరు ప్రవర్తించినా అది కూడా క్రైమ్ కిందకే వస్తుంది. అలా అధికారులు ప్రవర్తించాలంటే వాళ్ళకి లాభం ఉండాలి కదా. మీరెవ్వరైనా సరే ఏ లాభం లేకుండా ఎవరు పనులు చేయరు కదా. సమాజంలో ఉన్నది ఏంటి? ఏ పని చేయాలన్నా ఏదో ఒక లాభం పెట్టుకుంటారు.
అధికారికి జీతాలు వస్తాయి, వాళ్ళు చేయాల్సిన డ్యూటీస్కి వాళ్లకు జీతాలు వస్తాయి. దాన్ని మీరి అధిక లాభం కోసమో లేదా ఇంకేదైనా ఫేవర్ కోసమో వాళ్ళ పరిధులు దాటి ప్రవర్తించారు అంటే అది కరప్షన్. ఏ ఫేవర్ కోసమైనా సరే అది మొత్తం కరప్షన్ కిందకి వస్తుంది. పర్సనల్గా క్రైమ్ ఉంటుంది, అధికారులు చేసే క్రైమ్ ఉంటుంది. ఇవన్నీ కాకోకుండా అల్లర్లు లేపి సమాజం కోసం ఏదైనా హాని, సమాజంలో హాని కలిగించే ప్రయత్నాలు ఏవి జరిగినా అవన్నీ కూడా క్రైమ్ కిందకు వస్తాయి. ఇప్పుడు అందరికీ క్రైమ్ అంటే ఏంటి అనేది అర్థమైంది. మనము ఇప్పుడు డీటెయిల్డ్గా అధికారుల విషయం ఏసీబీ అన్నారు కాబట్టి కరప్షన్ గురించి మాట్లాడాలి. ఏ అధికారైనా సరే కామన్గా చిన్న పర్సనల్గా మనకు బాడీలీ అంటే కొట్టుకోవడం కానీ, లేదా ఒకరి వస్తువులు ఒకరు దొంగలించుకోవడం కానీ, బలవంతంగా లాక్కోవడం కానీ, ఇలాంటివి ఏవి జరిగినా ఫస్ట్ ప్లేస్ మనం వెళ్ళేది పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్స్కి వెళ్తాం. పోలీస్ స్టేషన్స్కి వెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇరవై నాలుగు గంటల లోపల మనం ఇచ్చిన పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే అది ఓరల్గా చెప్పినా కూడా దాన్ని రైటింగ్లో పెట్టి, మనం చెప్పిన దాన్ని చెప్పినట్టు రైటింగ్లో పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల దానికి ఒక నంబర్ ఇస్తే అది ఎఫ్ఐఆర్ అవుతుంది. ఇప్పుడు కొత్త చట్టం ప్రకారము ఫస్ట్ పోలీస్ వాళ్ళు ప్రిలిమినరీ ఎంక్వైరీ అనేది కండక్ట్ చేయాలి. ఎందుకంటే అసలు అది జరిగిందా లేదా అనేది నిర్ధారణ చేసుకోవడమే ప్రిలిమినరీ ఎంక్వైరీ. దాని తర్వాత దానిలో ఏదైనా క్రైమ్ ఉంది అని అనిపిస్తే అప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి. ఇది ప్రొసీజర్. మన అఫీషియల్స్ ఏం చేస్తున్నారు? ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు, అవతల వాళ్ళకి ఫోన్ చేస్తారు. వాడు పెద్దోడైతే వాళ్ళ నుంచి ఏదైనా వీళ్ళకి ఫేవరబుల్ ఉంటుంది అనేదైతే మనల్ని భయపెడతారు. మనం చేతకానోళ్ళయ్యే కదా పోలీస్ స్టేషన్కి వెళ్తాం, మనల్ని భయపెట్టి అవతల వాళ్ళని పెద్దవాళ్ళని చేస్తారు. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మీరు పోలీస్ వాళ్ళు యాక్షన్ తీసుకోవడం లేదు అనిపించినప్పుడు డైరెక్ట్గా కోర్టులోనే పోలీస్ వారు యాక్షన్ తీసుకోవడం లేదు, మనకి ఇబ్బంది ఉంది అని మీరు కోర్టుకి అప్రోచ్ అవ్వచ్చు. కోర్టుకి వెళ్ళి అదే పీస్ ఆఫ్ పేపర్ మీద మీ కష్టాన్ని మీరు చెప్పుకొని కోర్టుకి వెళ్తే కోర్టు వారు పోలీసు వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వచ్చు, లేదా ఎవిడెన్స్ ఉంటే కోర్టు వారే దాన్ని కేసుని రిజిస్టర్ చేయొచ్చు. ఇది ఎవరైనా ప్రాథమికంగా పాటించుకోగలిగిన హక్కు. Second thing, human rights. Human rights, women rights అనేవి ఉన్నాయి.
ఈ హక్కులు, మీ హక్కులు మీకు పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు. మీరు హ్యూమన్ రైట్స్కి అప్రోచ్ అవ్వచ్చు. ఆడవాళ్ళు చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళు విమెన్ రైట్స్ని కూడా అప్రోచ్ అయ్యి వాళ్ళ ప్రాబ్లమ్ని చెప్పుకోవచ్చు. వీటికి కోర్టు ఫీజులు ఉండవు. ఐదర్ హ్యూమన్ రైట్స్కైనా మ్యాజిస్ట్రేట్ కోర్టుకైనా హ్యూమన్ రైట్స్కి పెట్టినా కూడా మీకు కోర్టు ఫీజులు అనేవి ఉండవు. మీరు ఇక్కడి నుంచే పోస్ట్లో పంపించుకొని కూడా మీ రిలీఫ్ మీరు తెచ్చుకోగలుగుతారు. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ థింగ్, ఆస్తులకు సంబంధించి క్రైమ్ వస్తే సివిల్ డిస్ప్యూట్ అని పక్కకు తోసేయడానికి పోలీసు వారికి లేదు. ఆస్తి హక్కు కోర్టులో ఫైట్ చేసుకుంటారు, కానీ ఆస్తి విషయమయ్యి మిమ్మల్ని భయభ్రాంతులకి గురి చేసిన, శారీరకంగా కొట్టడం కానీ, ఇంకే రకమైన ఆస్తి లాక్కోవాలనే ఉద్దేశాలతో చేయడం కానీ, పోలీస్ వాళ్ళు ఏదైనా ఆస్తుల విషయంలో తలదూర్చడం ఇలాంటివి ఏవి జరిగినా కూడా అవన్నీ క్రైమ్ కిందకే వస్తాయి. సివిల్ అని పోలీసు వాళ్ళు తీసేయడానికి లేదు. క్రైమ్ కిందకు వచ్చిన ప్రతి దాంట్లో కూడా మీరు మీ రెమెడీ పోలీస్ వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే కోర్టుకి అప్రోచ్ అవ్వచ్చు, కోర్టులో మీరు తీసుకోవచ్చు. ఒకవేళ పోలీస్ వాళ్ళు బ్రైబ్ క్లెయిమ్ చేసినప్పుడు దానినే యాంటీ కరప్షన్ బ్యూరో అంటాం. అక్కడ మీరు పోయి ఒక కంప్లైంట్ పెడితే ఎలా చేయాలి, దీన్ని ఎట్లా అరికట్టాలి అనే దానికి వాళ్ళే అధికారి మీకు సహకరించి ఆ బ్రైబ్ తీసుకునే పోలీస్ వాళ్ళు కానీ అథారిటీ, ఎనీ అఫీషియల్, ఏ అఫీషియల్ అయినా ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి మిమ్మల్ని పంపించి వాళ్ళ ప్లాన్ ప్రకారమే మీ దగ్గర డబ్బు తీసుకునేలాగా చేసి డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటారు. అది యాంటీ కరప్షన్లో జరుగుతుంది. ఆ ఏజెన్సీ కూడా మీకు ఉంది. పోలీసు వాళ్ళైనా, రెవెన్యూ డిపార్ట్మెంట్లో అయినా, రిజిస్టర్ డిపార్ట్మెంట్లో అయినా, కరెంట్ డిపార్ట్మెంట్లో అయినా, ఏ డిపార్ట్మెంట్లో అయినా బ్రైబ్ అనేది వచ్చింది అంటే మీరు యాంటీ కరప్షన్ బ్యూరోని అప్రోచ్ అవ్వచ్చు. పోలీస్ వాళ్ళనే కాదు, వాళ్ళ మీద కూడా యాక్షన్ ఉంటుంది. థర్డ్ థింగ్, ఈ ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఐహెచ్ఆర్డిసి, ఏసీబీ, ఈ ఆర్గనైజేషన్స్లో ఇప్పుడు మీరు గారికి ఉన్న పదవిలో మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళని అప్రోచ్ అయినా కూడా రైటింగ్లో పెడితే దాని ద్వారా ఆ ఆ కంప్లైంట్ ఆధారంగా వీళ్ళ హెల్ప్తో కూడా మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి పోవచ్చు. ఒకవేళ మనం ఏమీ చేయలేము, ఏది మనకు ఎవ్వరూ తెలియదు, ఏమీ సాధించలేము అనుకున్నప్పుడు ఇలాంటి ఎన్జిఓ ఆర్గనైజేషన్ సపోర్ట్ ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు కూడా తగ్గుతారు.
Press and police, press and N G O organisations ఎవరి మీద ఏ అధికారి మీద మీరు యాక్షన్ తీసుకోవాలనుకున్నా కూడా వాళ్ళ సపోర్టుతో మీరు యాక్షన్ తీసుకోవచ్చు. ఇది క్రైమ్కి మినిమల్గా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు. ఇంకా విమెన్కి సంబంధించిన హక్కులు అనుకునేదే అయితే పిల్లలు చూసుకోవడము లేదా వాళ్ళ మీద శారీరకమైన క్రైమ్స్ అన్నిటికీ కూడా women commission, women police, women police stations and even human rights, వీటిల్లో మీరు కంప్లైంట్లు వేసుకొని వాటిల్లో మీ హక్కులు మీరు సాధించుకోవచ్చు. పర్సనల్గా ఇప్పుడు ఎవరికెవరికి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడ కూర్చుంటాను, దాని గురించి డిస్కస్ చేయాలి, ఏదైనా ఒక సొల్యూషన్ కావాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఏదైనా మీకు సలహాలు కావాల్సి ఉంటే వాళ్ళు ఒక పేపర్లో మీ ప్రాబ్లం అట్లా రాసి కొంచెం అందజేస్తే వాళ్ళకు కొంచెం నేను సలహా ఇస్తాను. అవగాహన గురించి ఇంకా పెద్దవాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ ఈ లోపల నేను కావాలంటే సలహా ఇస్తాను.
Audio Jungle. Audio Jungle.